ఇష్టం లేని న్యాయం. పూర్వం ఒక గ్రామంలో రామయ్య అనే కాపు ఉండేవాడు. ఆయన భార్య గంగమ్మ గయ్యాలి. తమకు భగవంతుడింత ఇచ్చాడు కదా అని మిడిసిపడేది. ఒకనాడు రామయ్య, గంగమ్మ పొరుగురులో బంధువుల ఇంట అక్కర అయితే వెళ్ళి కాలినడకన తిరిగి వస్తున్నారు. మసక చీకటి పడుతున్నది. గ్రామం కూడా అంత దూరంలో ఉన్నది. వారికి దారిలో మామిడి చెట్టు ఒకటి ఎదురయ్యింది. చెట్టు నిండా మామిడి పళ్ళు, కొన్ని పండినవి, కొన్ని ఇంకా పండనివి కనిపించాయి. ఇదిగో కాస్త మామిడి చెట్టెక్కి మంచి పళ్ళుగా చూసి కోసి పెట్టవు. ఈ ఏడు మామిడి పండు ఎట్లా ఉంటుందో రుచే చూడలేదు అన్నది గయ్యాళి గంగమ్మ. పొద్దుపోయింది, కావలిస్తే రేపు బుట్టెడు తిప్పిస్తాలే అన్నాడు రామయ్య. నాకిప్పుడే కావాలి, చెట్టెక్కి రెండు పళ్ళు కోస్తే పోయేదానికి రేపు బుట్టెడు తెస్తా అట్ట అని సాధించింది గంగమ్మ. గత్యంతరం లేక రామయ్య చెట్టెక్కడానికి వెళ్ళాడు. ఆయన చెట్టు కిందికి వెళ్ళాడో లేదో చెట్టు కొమ్మ మీద నుంచి ఎవరో ఆయనపై పడ్డాడు. రామయ్య కింద పడిపోయాడు. కాలు పట్టుకుపోయింది. అయ్యో అయ్యో, నీకెంత పొగరురా, కావాలని నా మొగుడు మీద విరుచుకుపడతావట్రా అని కింద పడిన మనిషిని ఆడిపోయసాగింది గంగమ్మ. ఆ మనిషి లేచి రామయ్యను లేవదీస్తూ, అమ్మా తల్లి, నేను కాలు జారి పడ్డాను, కావాలని పడలేదు, దేవుడు సాక్షి అంటూ ప్రాధేయపడ్డాడు. కానీ గయ్యాళి గంగమ్మ వినిపించుకోలేదు. గుడ్లెర్ర చేసి చేతులు ఊపుతూ, నిన్ను ఊళ్ళో చెప్పి ఏం చేయిస్తానో చూడు, నీ అబద్ధాలు గంగమ్మ దగ్గరన అంటూ తిట్టసాగింది. భార్యాభర్తలు ఊరు చేరుకున్నాక గంగమ్మ ఊరి న్యాయాధికారి దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేసింది. ఎందుకు ఊరుకోవే అని మొగుడు అన్నా వినిపించుకోలేదు. ఇదిగో నువ్వెప్పుడు ఇంతే, ఊళ్ళో వాళ్ళంతా నీ మీద పడినా చూస్తూ ఊరుకుంటావు అన్నది గంగమ్మ. న్యాయాధికారి మర్నాడు గంగమ్మను, రామయ్యను, రామయ్య మీద పడిన బసవయ్య అనేవాణ్ణి పిలిపించాడు. అందరూ చెప్పినది విన్న మీదట న్యాయాధికారి కూడా బసవయ్య బుద్ధిపూర్వకంగా తప్పు చేయలేదని నమ్మాడు. ఈసారికి బసవయ్యను క్షమించిపోనివ్వమని గంగమ్మకు హితవు చెప్పాడు. ఇదేనా మీరు చెప్పే న్యాయం? ఈ దుర్మార్గుడు మామిడి చెట్టులో దాక్కుని మా ఆయన చెట్టు కిందకి రావడం చూసి మీద దూకేస్తాడా? మీ వల్ల కాకపోతే చెప్పండి, నేను ఇంకో చోటికి వెళ్ళి న్యాయం రాబట్టుకుంటాను అన్నది గంగమ్మ. సరే అయితే నీకు కావలసిన న్యాయం నేనే చేస్తాను. ఆ మామిడి చెట్టు నువ్వే ఎక్కు. బసవయ్య దాని కిందకి రాగానే సూటిగా అతని మీదకు దూకు అన్నాడు న్యాయాధికారి. నేను చెట్టెక్కనా? ఆ మనిషి మీద పడబోయి కింద పడితే? ఒకవేళ మనిషి మీదనే పడితే మాత్రం నాకు దెబ్బ తగలదు అన్నది గంగమ్మ వెలవెలపోతూ.
ఈ అనుమానాలన్నీ బసవయ్యకైనా ఉండవలసిందే కదా, మరి బసవయ్య మాట నమ్మవేం అన్నాడు న్యాయాధికారి. గంగమ్మ బుద్ధి తెచ్చుకొని తిరిగి చూడకుండా భర్తతో సహా ఇంటికి పోయింది.